అందరికీ నమస్కారం. రాష్ట్ర పరిపాలనలో చీఫ్ సెక్రటరీది అత్యంత బాధ్యతాయుతమైనటువంటి పాత్ర. రాష్ట్ర అధికార యంత్రాంగానికి అందరికంటే కూడా అధిపతి రాష్ట్ర ముఖ్య అధికారి చీఫ్ సెక్రటరీ గారు. ఈ రాష్ట్రంలోని అధికార యంత్రాంగం అంతా రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా పనిచేయించవలసిన బాధ్యత రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారి పైన ఉంటుంది. ఆయన కూడా అత్యంత బాధ్యతాయుతంగా రాష్ట్రంలో చట్టబద్ధ పాలన జరిగే విధంగా, రాజ్యాంగబద్ధంగా పరిపాలన జరిగే విధంగా నిర్వహించాల్సిన అవసరం, బాధ్యత ఆయన పైన ఉంటుంది. అయితే దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీగా శ్రీ జవహర్ రెడ్డి గారు బాధ్యత స్వీకరించినప్పటి నుంచి కూడా ఆయన ముఖ్యమంత్రికి అనుకూలంగా ఏకపక్షంగా పనిచేస్తున్నటువంటి ఆరోపణలు ఎప్పటికప్పుడు రావడం జరుగుతూనే ఉంది. మనం కూడా చూస్తూనే ఉన్నాం. అన్నింటా కూడా వన్ సైడ్గా ముఖ్యమంత్రి గారిని సంతృప్తిపరిచే విధంగా ఆయన కార్యక్రమాలు కానీ ఆయన పనితీరు ఉంది తప్ప రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించేటట్టుగా నిష్పక్షపాతంగా విధులు నిర్వహించేటువంటి పరిస్థితులు లేవనేది ఈరోజు రాష్ట్రంలో పరిపాలనపైన అవగాహన ఉన్నటువంటి అందరి యొక్క అభిప్రాయం కూడా. అదేవిధంగా ఎన్నికలు సమీపిస్తున్నప్పటి నుంచి కూడా ఆయన ఏకపక్షంగా వైకాపా పార్టీకి లబ్ధి చేకూర్చే విధంగానే ప్రవర్తించారనేది ప్రతిపక్షాల యొక్క అభిప్రాయం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయం కూడా. ఎన్నికల ప్రవర్తన నియమాలు అమలులోకి వచ్చిన తర్వాత దాన్ని నిష్పక్షపాతంగా అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర చీఫ్ సెక్రటరీది. అయితే నిబంధనలను కూడా పక్కన పెట్టి వైకాపాకు అనుకూలంగానే కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ముఖ్యంగా పోలీస్ అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తుంటే కూడా మరి ముఖ్య అధికారి ఉన్నటువంటి ఆయన ఏమాత్రమూ దాన్ని స్పందించలేదు. ఈరోజు పోలింగ్ రోజున కానీ, అదేవిధంగా పోలింగ్ అనంతరం జరిగిన దాడులకు, హింసాత్మక సంఘటనలపైన కూడా ఆయన సరియైన రీతిలో స్పందించలేకపోవడం చాలా దురదృష్టకరం. అందువల్లనే ఈరోజు ఇన్ని సంఘటనలు జరిగాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో అయితే, కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన, ఏజెంట్లపైన, చివరికి ఓటు వేసినటువంటి ఓటర్లపైన కూడా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఆయన మాత్రం సీరియస్ తీసుకోవడం లేదు, చాలా ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు.
కొంతమందిని అధికారులను మార్పు చేయించినప్పుడు కూడా ఎన్నికల కమిషన్ ఎస్పీలు కానీ డిఎస్పీలు మార్చమని చెప్పినప్పుడు కూడా తిరిగి కొత్త జాబితా పంపించింది కూడా చీఫ్ సెక్రటరీ గారే. అక్కడ కూడా మరి వైకాపాకు అనుకూలంగా ఉండే వాళ్ళను పంపడం జరిగిందని కూడా స్పష్టంగా తెలియజేస్తూ జరుగుతూ ఉంది. అదేవిధంగా పరిపాలనలో కూడా విధాన నిర్ణయాల్లో కూడా కొంత వైకాపాకు అనుకూలంగానే ప్రవర్తించారు. ముఖ్యంగా పెన్షన్ల పంపిణీలో కూడా కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్ ద్వారా నగదును పంపిణీ చేయకండి, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తే మరి చీఫ్ సెక్రటరీ గారు దాన్ని పక్కన పెట్టి మరి నగదును పెన్షన్లకు ఇంటి వద్దకు పంపిణీ చేయకుండా అందరినీ కూడా సెక్రటేరియట్కి రమ్మని చెప్పి మరి మొదటి విడత రావడం, రెండో విడతలో బ్యాంకులు పంపడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ పైన వ్యతిరేకత తీసుకురావడం అంటే ఒక దురుద్దేశంతో చేసిన వ్యవహారంగా కూడా ప్రజలు భావిస్తూ ఉన్నారు. మరి నిన్న మొన్న చూసినప్పుడు ఆయన పైన ఒక తీవ్రమైన ఆరోపణ రావడం జరిగింది. జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ నిర్దిష్టమైన ఆరోపణలు చేశారు. మరి దాన్ని కూడా చీఫ్ సెక్రటరీ గారు ఖండించడం జరిగింది. ఏదేమైనా కూడా ఆరోపణలు అయితే రావడం జరిగింది. అసైన్ భూములను నిబంధనలకు వ్యతిరేకంగా కొన్నారని, వాటిని సీక్రెట్గా వైజాగ్ వెళ్ళి వచ్చారని చెప్పి ఆరోపణలు రావడం జరిగింది. అంటే ఈ ఆరోపణలు రాష్ట్ర ముఖ్య అధికారి పైన వచ్చాయి కాబట్టి దీనిపైన వాస్తవాలు నిగ్గు తేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కింది స్థాయి అధికారులు ఎవరిపైన ఆరోపణలు వస్తే మరి ఆయన విచారణ కొనసాగించవచ్చు. అయితే ఇక్కడ సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారి పైనే ఆరోపణలు వచ్చాయి కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గవర్నర్ గారు జోక్యం చేసుకోవాలి. గవర్నర్ గారు జోక్యం చేసుకుని శ్రీ జవహర్ రెడ్డి గారు పనితీరు పైన, ఆయన పైన వచ్చిన ఆరోపణల పైన సిబిఐతో కానీ లేదా హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర హోంశాఖ కూడా ఈ ఆరోపణలకు సంబంధించి కానీ, ఆయన యొక్క వ్యవహార శైలి పైన కానీ, ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ముఖ్య అధికారిగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలపైన కూడా మరి కేంద్ర హోంశాఖ విచారణ జరిపి అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ చేసి వాస్తవాన్ని నిగ్గు తేల్చి ప్రజల ముందుంచాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం.